హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ కామాక్షి. అందరూ ఎలాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, మేమందరము గోవా వెళ్తున్నాము అని. అంటే మా చిన్న చెల్లెలు ఫ్యామిలీ, అమ్మ నేను వెళ్తున్నాము. ఇంకో సిస్టర్ వాళ్ళు వచ్చేసి మైసూర్ వెళ్తున్నారు. ఇప్పుడు నేను అమ్మని ఎందుకు చూపిస్తున్నాను అంటే, అమ్మ ఇంటికి వచ్చాను అనమాట. నేను అమ్మ రెడీ అవుతా ఉంది, బట్టలు అన్నీ సర్దేసింది. కొత్త బ్యాగ్ అయితే ఒకటి లేదు. దారిలో పోయేటప్పుడు షాపింగ్ చేసుకొని అమ్మని మా చిన్న చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసి వద్దామని చెప్పేసి ఇక్కడ అమ్మని తీసుకెళ్ళడానికని వచ్చానమాట. అది అమ్మ రెడీ అవుతా ఉన్నది, దేవుడికి దండం పెట్టుకుంటుంది. క్షేమంగా తీసుకెళ్ళి మళ్ళీ క్షేమంగా మమ్మల్ని ఇక్కడ చేర్చు తండ్రి, అలాగ దండం పెట్టుకోవాలమ్మా మనం వెళ్ళేటప్పుడు అని అయితే చెప్తా ఉందన్నమాట నాకు కూడా. అంటే ఇంకా అది ముందు రోజు అనమాట. మేము ఆడికి వెళ్ళాక పెళ్ళి ఒకటి ఉన్నది ఆ రోజు. అంతా హడావుడండి మేము జర్నీ చేసే రోజైతే. మార్నింగ్ పెళ్ళి ఉన్నది, మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం నుంచే బయలుదేరాలి. మాకు నైట్ తిరుపతి నుంచి అనమాట ట్రైను, 2 ట్రైన్లు మారాల్సి వస్తూ ఉన్నది. అందుకని ముందు తిరుపతికి వెళ్తే అక్కడి నుంచి హుబ్లీ దాకా ఒక ట్రైన్ ఉంటుంది, హుబ్లీ నుంచి గోవాకు మారాలన్నమాట. ఇంకా అమ్మ కాఫీ కలుపుతూ ఉంది నాకు కూడా. ఇక బయలుదేరి బ్యాగులు తీసుకొని మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇక్కడ దిగబెట్టేశాను. ఆమెకు ఒక బ్యాగు, మా పెద్ద చెల్లెలు కూడా ఒక బ్యాగు తెమ్మనింది, ఆ అమ్మాయికి కూడా లగేజీ సర్దుకోవడానికి అని చెప్పేసి ఇద్దరు బ్యాగులు పట్టుకొని మేము వచ్చాము. పిల్లలైతే హ్యాపీ అనమాట, హాలిడేస్ ఇచ్చారు, వెళ్ళిపోవాలి, భలే సరదాగా ఉన్నారు. ఈ లోపల నేను ఇది మళ్ళీ పక్క రోజు వచ్చి 2 రోజులు ఉంటుంది. అక్కడక్కడ షార్ట్లు తీసాను కొంచెం. మా వారికి బ్యాగ్ ఇచ్చి పంపించేశాను నేను, ఇల్లంతా సర్దేసి వస్తాను అని చెప్పేసి ఉన్నాను. అందుకని మొత్తం అంతా సర్ది పెట్టేశాను. మా వారు ఉంటారు, అతనికైతే చేపల కూర చేశాను, 2 రోజులు తింటారులే అని చెప్పేసి ఇది అన్నం అన్నీ వండేసాను. మొత్తం కిచెన్ అయితే సర్దాను. మళ్ళీ నేను వచ్చేసరికి 10 డేస్ పట్టద్ది. ఈ 10 డేస్లో ఎలా గుంచి పెడతాడో అంతా మొత్తం ఎలాగైనా మనం ఉంచినట్టు ఉంచరు కదండి మొత్తం. అది పెళ్ళికి వెళ్ళాలి ఇప్పుడు, ఒక పెళ్ళికి వెళ్ళి ఈవినింగ్ బయలుదేరుతామన్నమాట. ఇంతకు మేము ఏం ఊరు వెళ్తున్నామో చెప్పలేదు కదా, గోవా వెళ్తున్నాము. అంత సర్దాను మొత్తం. అది వెళ్ళి ఇంకా నెక్స్ట్ నుంచి వీడియోలన్నీ అక్కడ వీడియోలు వస్తాయి, అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను టైం ఉంటే. వదిలేసి అయితే 10 డేస్ ఉండాలి. బుడ్డగాడికి ఎట్టో కానీ నాకు దిగులు, పాపం ఎట్లాగుంటుందో ఏమో అనేది. ఓ బుడ్డమ్మ, బుడి నాన్న భయపోయిచ్చానా? భయపోయిస్తాను, ఏడవకు, ఏడిపించకుండా ఉన్నానా, సరేనమ్మా. గుడ్డుబాయ్ నాన్న నువ్వు చిన్ని డుడుబాయ్ అమ్మ, ఈడు డుడుబాయ్ అమ్మ. జాగ్రత్తగా ఉన్నానా, వెళ్ళొస్తాను.
ఉండట్టే. ఇంకా మా వారి చేత అయితే బ్యాగ్ అవి పంపించేశాను మార్నింగే. ఇంక మా వారు మ్యారేజ్కి వెళ్ళాలని మా వారు కూడా వచ్చారు. మ్యారేజ్కి వెళ్ళాక మా వారి పాటికి మా వారి ఇంటికి వెళ్ళిపోతారు. మేము 3:30 4 అప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కి వెళ్తాము. ఇంకా మా చెల్లెలు వీళ్ళైతే రామని చెప్పారు మ్యారేజ్కి. ఫస్ట్ వీళ్ళందరం కలిసే వెళ్ళాలనుకున్నాము, రామన్నారు. ఎందుకంటే చాలా లగేజ్ ఉంది, ఇదంతా సర్దాలి, పాపం వాళ్ళకి టైర్డ్ అయిపోతారు, మళ్ళీ జర్నీ చేయాలి బస్సులో.
ఏం టిఫిన్ తెచ్చిండ్రా? టిఫినా?
వీళ్ళలో సగం మందికి బస్ జర్నీలు పడవు, వామిటింగ్స్.
నేను ఒక చపాతీలు తిని వచ్చిన.
నాకు కూడా అలాగే ఉండింది, ఇప్పుడైతే కంట్రోల్ అయిపోయింది. అందుకని చెప్పేసి అందరూ మేము, మా వారు, నేను, మా అమ్మ, మగ పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, మా చెల్లెలు కొడుకులు, మేము మాత్రమే బయలుదేరైతే మ్యారేజ్కి వెళ్తూ ఉన్నాము. ఇంకా మా చెల్లెలికి తెచ్చిన బ్యాగ్ అది, బ్యాగ్ సర్దుతూ ఉన్నది. అలాంటి బ్యాగ్ తెమ్మనింది అమ్మాయి. మా అమ్మకేమో లాక్కునేది, ఎందుకంటే మోసుకోవాలి మీ బ్యాగులు, లాగేవైతే ఈజీగా ఉంటావని తీసుకొని వెళ్ళాము.
అమ్మా మేము బేరవాడు బేరవాడు అందరూ చెప్పాము.
అక్క నువ్వు ఎంత మంచి ఎంత బాగా ఇచ్చావక్క, నువ్వు గ్రేట్ అక్క.
గుర్తొచ్చిందా లేదా? ఇప్పుడైనా ఎందుకు గుర్తొచ్చిందా లేదా? డబ్బులు ఇవేమే, నువ్వు డబ్బులు ఇవే.
నా ఫోన్ అది వాళ్ళ కాడ ఉంటుంది, నా కాడ ఉంటుందా?
ఇదిగో ఆ పక్కన ఇదిగో ఆ చేతి కింద పోను.
అది వద్దులే, దానికి రావు బాగా.
అమ్మ
వదిలే.
కాదమ్మా, ఫస్ట్ ఉళ్ళ బ్యాగ్ ఎంత ఇది ఎంత అని అడిగితే రెండు ఒకే రేట్ అని చెప్పాను అమ్మా. రమా, ఆ బ్యాగు ఇది రెండు ఒకే రేట్ అనే చెప్పారు.
ఇదిగో ఇదిగో.
ఒకే రేట్. ఒక ఆయన వచ్చా ఈ బ్యాగ్, వాళ్ళకాయన ఒక ఇట్టడి బ్యాగ్ ఒకటి ఉండింది కొంచెం చిన్నదిలే, ఇదంతా 300.
నిలువుగా పెట్టు, నేను పెట్టుకోలే, అక్క తెస్తుందిలే చాలు.
పెదనాన్న ఫోటో తీస్తాగు, నీ ఫోటో వస్తుంది మా దాంట్లో.
ఏందా తేలా, నేను
ట్రైప్యాడ్ చాలా
నువ్వు చూస్తున్నా
నాకు పట్ల నా బ్యాగులో బట్టలు అసలు
అయినా ఆడేం అవసరం ట్రైప్యాడ్? మేము బయట బ్యాగ్.
అదే స్పెషల్.
నేను అక్కడే. నేను నక్షత్రాన్ని, మా పెద్ద చెల్లి కూతురు.
నీ అంటే ఈ ప్యాడ్ నేను వచ్చినా అది అవ్వదు, అట్టే వస్తుంది.
ఈ నక్షత్ర రాక్షసి, పెద్ద రాక్షసి, నేనే బిగ్ రాక్షసి, నెక్స్ట్ రాక్షసి రాక్షసి, ఆ తర్వాత రాక్షసి రాక్షసి.
అదే ఇబ్బంది. అది కాలేదు కదా, నీ నెంబర్ గుర్తుందా? అది ఫోన్ పే ఒక్కోసారి గూగుల్ పేలో చూడు, గూగుల్ పే ఉందా నీకా?
లే
గూగుల్ పేలో అన్నీ వస్తాయి కరెక్ట్గా.
ఇదిగో చిన్న, అదిగో రాక్షసి, చిన్న రాక్షసి.
పేటిఎంలో బ్యాలెన్స్ ఎంత తెలుసుకోవాలి కదా.
అమ్మా
పేటిఎం దాంట్లో ఎంత చేసింది? ఎంత చేసింది దాంట్లో?
ఏనా ఏం కావాలా?
ఇది పని చేస్తుంది ఇప్పుడు లేదు.
ఎవరు?
ఇంకా ఇక్కడికి వచ్చాక పెళ్ళికైతే రెడీ అయ్యేసాము. చెప్పాను కదా, మా వారు, నేను, మా బాబు వాళ్ళిద్దరు, చెల్లెల పిల్లలు ఇద్దరు మగ పిల్లకాయలని తీసుకొని మా అమ్మని తీసుకొని వెళ్తున్నాం. మా అమ్మ ముఖ్యంగా వెళ్ళాలి. నేను బాగా తెలిసిన వాళ్ళండి, బాగా ఇంట్లో ఫ్యామిలీ లాగా ఉండేవాళ్ళము. మా ఊర్లో మేము పల్లెటూరులో ఉన్నప్పుడు ముస్లిమ్స్ పెళ్ళి అనమాట అది. ఖచ్చితంగా వాళ్ళు పాపం ఇంటికి ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ వచ్చి మమ్మల్ని ఫస్ట్ మీకే ఇస్తున్నాం రావాలా అని చెప్పేసి పిలిచి వెళ్ళారు. అందుకని ఖచ్చితంగా వెళ్ళాల్సిన, అందరం వెళ్ళాల్సిన మ్యారేజ్. కాకపోతే అందరం వెళ్ళామంటే హడావుడి అయిపోతుంది, ఇంట్లో సర్దే పని ఉన్నది అని చెప్పేసి మళ్ళీ జర్నీలు చేయలేరు అని మేమే బయలుదేరాము. మా ఊర్లోనే నెల్లూరులోనే మ్యారేజ్, రంగనాయకుల వీధిలో ఉంటుంది, రంగనాయకుల గుడి ఉంటుంది అనమాట. అక్కడ ఆ టెంపుల్ ఉండే వీధిలోనే కిరణ్ థియేటర్ అని ఉన్నది, అక్కడ అనమాట మ్యారేజ్. పాత థియేటర్ అది, ఇప్పుడు ఫంక్షన్ హాల్ చేసేసారు దాన్ని. అందరం ఆటో తీసుకొని ఆటోలో వెళ్ళాము. మా వారైతే బైక్లో వెళ్ళిపోయారు ముందే, ఎందుకంటే ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు మా వారు మ్యారేజ్ అయిపోగానే. మేము మాత్రం ఆటోలో బయలుదేరి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇది రంగనాయకుల టెంపుల్. ఈ మ్యారేజ్ చూసుకున్నాక మళ్ళీ మేము అక్కడ బాగా రష్, ఫుల్ జనం వచ్చేసారు. అసలు పెళ్ళిలో కూడా హడావుడి అనమాట. చాలా బాగా జరిగింది పెళ్ళి, జనం ఫుల్ జనం అనమాట. భోజనాలు కాడ బాగా లేట్ అయిపోయింది మాకు. మాకేందంటే ఆ ట్రైను నైటు 9:30కి ట్రైను. ఇంకొక చెల్లి వాళ్ళకు కూడా వాళ్ళ ఆయన అర్జెంట్ పని ఉందని రాలేదు, వాళ్ళకి 9:45కి. రెండు తిరుపతిలో ట్రైన్లు ఉన్నాయి. వాళ్ళని ట్రైన్ ఎక్కించి మా ట్రైన్కి మేము వెళ్ళాలి. తిరుపతిలో అయితే ఇంకా అసలు హడావుడి, మాకు ఈ జర్నీ ఎలా జరుగుద్దో బస్సులోనే ముందే వెళ్ళాలని మేము హడావుడిగా 3:30కే బయలుదేరి వచ్చేసాం బస్ స్టాండ్కి. చూడండి, ఇదంతా థియేటర్ అనమాట, ఫంక్షన్ హాలు. చాలా లేట్ అయిపోయింది. <laughs> మా వారు పాపం ముందే వచ్చి వెయిట్ చేస్తున్నారు. మేమైతే ఇప్పుడంతా అక్కడంతా ఏరియా అంతా మారిపోయిందండి, కనుక్కోలేకపోయాము మేము మా ఏరియాలో అయితే. ఆ దారిలో గోపురం చూపించాం కదా, పెద్ద రంగనాయకుల గోపురం అనమాట అది. ఇంకా ఈ ఫంక్షన్ చూసుకొని అసలు పిల్లలైతే ఎంజాయ్ అనమాట. వాళ్ళ డాడీ వాళ్ళు అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళాలని, సెలవులకి ఊర్లకి వెళ్ళాలని అందరు పిల్లలు అంతే కదా. ఇంకా ఇది పెళ్ళి అనమాట, అయిపోయింది లాస్ట్. మేము ఇంకా ఫోటోలు తీసుకొని వచ్చేద్దామని చెప్పేసి కొంచెం ఫోటోలు తీసుకొని వచ్చేసాము. అక్కడ చాలా బాగా జరిగింది మ్యారేజ్ అయితే మాత్రం సూపర్గా ఉండింది. చాలా పెద్ద ఫంక్షన్ హాల్ అది, సినిమా థియేటర్ అంటే ఎంత ఫంక్షన్ హాల్ ఉంటుంది కదా, మీరు ఊహించుకోవచ్చు. అది ముస్లిమ్స్ది. చాలా క్లోజ్గా మా ఇంట్లో వాళ్ళంలాగా ఉండేవాళ్ళం మేమైతే, అంత బాగా ఉండేవాళ్ళం అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చేసాం. మా వారైతే ఇంటికి వెళ్ళిపోయారు. మేమందరము ఆటోలోనే మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చూడండి వీళ్ళందరూ ఈడున్నారు కూర్చొని రెడీ అయిపోయారు. ఇంకా ఆటోకి పిలిచాం, బస్ స్టాండ్లో వదిలి అక్కడ దాకే ఉంటుంది ఈ వ్లాగు. అక్కడి నుంచి నెక్స్ట్ వ్లాగు అప్లోడ్ చేస్తాను. ఎక్కువ ఎక్కువ అయితే మళ్ళీ ఎందుకులేని కొంచెం కొంచెమే అప్లోడ్ చేస్తున్నాను. అంతా రెడీ అయిపోయాము. అది ఎలాగా ఇదండి ఈ వ్లాగ్ అయితే ఉంటుంది.
ఆడ కొనుక్కుందాంలే.
నెక్స్ట్ మేము తిరుపతిలో మేము జర్నీ చేసింది, తిరుపతిలో ఉండింది, ఇవన్నీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు కూడా నేను గోవాలో ఉండి ఇవన్నీ ఎడిట్ చేస్తున్నాను. టైం ఉండడం లేదు, ముందు అన్నీ చూసుకొని వచ్చి ఇవి ఎడిట్ చేసేసరికి టైం ఉండడం లేదనమాట. ఏమనుకోవద్దు, కొంచెం ఏదన్నా ఇందులోనే ఉంటే జాగ్రత్త తప్పులు ఏమన్నా ఉంటే కొంచెం చూడండి, ఏమనుకోవద్దు. హడావిడిగా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను, మళ్ళీ లేట్ అయిపోద్ది <laughs> డైలీ వ్లాగ్స్కి దానికి అని చెప్పేసి. బస్ స్టాండ్కి వెళ్తా ఉన్నాం అందరం ఆటోలోనే. <laughs> వీళ్ళందరూ బస్సులో వెళ్ళాలన్నమాట. బస్సు కోసం ఉన్నాం ఇక్కడ మా సిస్టరు పిల్లలు అందరం అనమాట. ఇక్కడ చూడండి నాన్ స్టాప్ బస్సు ఉంటుంది. ఆ బస్కి ఎక్కేస్తే తొందరగా వెళ్తుంది అనుకున్నాం, కానీ మమ్మల్ని భలే తిప్పలు పెట్టేసిందండి. అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో నేను చెప్తాను, మేము ఎట్లాగా తిప్పలు పడి <clears throat> వెళ్ళి ట్రైన్ ఎక్కాము అనేది అన్నీ చాలా ఉన్నాయి. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి.